జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. ఈ రోజుల్లో మేము వింటూ ఉంటాం, మనుస్మృతి, మనువాదులు మనుస్మృతి మళ్ళీ తెస్తున్నారు. వీళ్ళు మనుస్మృతిని చదవనే లేదు. మనుస్మృతిలో ఉన్నది వీళ్ళకి తెలియదు. ఎందుకయ్యా ఇట్లా అంటావంటే వాళ్ళు అన్నారా, నేను నాకేం తెలుసు, అంత మనువాదులు అంట, సీసం కాసి పోసినరంట, వాళ్ళకంత నోట్లో మాట్లాడితే అగ్గి పెట్టినరంట. మనుస్మృతి మనుస్మృతిలో ఎక్కడుంది వీళ్ళకి తెలియదు. నిజంగా నాలుగు స్మృతులు, స్మృతులు అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, మన సంవిధానం అన్నట్టు ఎట్లా బతకాలి, ధర్మం ఏది, అధర్మం ఏది, ఏది చేయాలి, ఏది చేయొద్దు, అవన్నీ స్మృతులలో ఋషులు రాసిన పుస్తకాలు. మనుస్మృతి, శంఖలిఖిత స్మృతి, గౌతమ స్మృతి, పరాశర స్మృతి, ఈ నాలుగు స్మృతులు విశేషంగా. మనుస్మృతి సతయుగంకు, త్రేతాయుగంకు శంఖలిఖిత స్మృతి, ద్వాపరయుగంకు గౌతమ స్మృతి, కలియుగంకు పరాశర స్మృతి. మనుస్మృతికి మనకి సంబంధం లేదు. మనుస్మృతి ఇప్పుడు వాడరాదు, మనుస్మృతి ఇప్పుడు ఎవ్వరూ చదవరాదు, మనుస్మృతిలో చెప్పింది ఆచరించరాదు. ఇది మన వేదాలు మనకి పెద్దలు చెప్పింది. ఇప్పుడు మనకి ఉన్నది పరాశర స్మృతి. పరాశర స్మృతి ఆధారంగానే శూద్ర జాతీయ చంద్రగుప్తుని రాజును చేసిండు చాణక్యుడు. ఆ పరాశర స్మృతి ఆధారమాగే హుక్క బుక్కల్ని విజయనగర సామ్రాజ్యానికి కురుబ జాతికి సంబంధించిన వాళ్ళు రాజును చేసిండు విద్యారణ్యులు. శూద్ర జాతీయ ఛత్రపతి శివాజీని రాజ్యం చేసిండ్రు మరాఠాన్ని. ఈ మను ఈ పరాశర స్మృతి పరాశర స్మృతి చాలా బ్రాడ్ ఉంది. అందరూ కలిసి ఉండండి, అందరూ ఒకటే అనే భావన పరాశర స్మృతి చెప్తుంది. అయం నిజ పరోవేత్తి గణనాం లఘుచేత సహా ఉదార చరితానాంతు వసుధైవ కుటుంబకం. ఈ వసుధానే ఒక కుటుంబమయా, చిన్న చిన్న కుటుంబాలు ఏం చెప్తావు, మేమంతా అన్నదమ్ములం. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం, అందరిలో ఉన్న భగవంతుడు ఒకటే. సంగచ్చధ్వం సమ్మితత్వం, జత జతగా నడవండి, చేయి పట్టుకొని నడవండి, ఒకరికొకరు చేయి పట్టుకొని ధైర్యమిస్తూ ఉండండి. ఆకాశాత్ పతితం తోయం యథాగచ్చంతి సాగరః సర్వదేవ నమస్కారం కేశవ ప్రతిగచ్చతి. ఆకాశంలో పడిన నీళ్లు వాగుల ద్వారా, నది ద్వారా ఏ మాదిరిగా సముద్రం చేరుతుందో అన్ని ప్రార్థనలు, అన్ని పూజలు, అన్ని దేవుళ్ళు అన్నీ కలిసి ఆ భగవంతునికి పోతుంది, ఆయనకు ముడుతుంది. నువ్వు ఆ అల్లా అనండి, యేసుక్రీస్తు అనండి, శివుడు అనండి, రామనండి, కృష్ణ అనండి, ఏమేనండి పోయి అక్కడికి ఒక అగోచర శక్తి ఉంది, దాన్ని ఏమైనా ప్రార్థించండి. వాళ్ళు నమాజ్ చేస్తారు, ఆయన ప్రేయర్ చేస్తాడు, నీవు గుడిలో భజన చేస్తావు, అంత ముట్టేది అక్కడికి అని మన పెద్దలు చెప్పింది. ఆ నమ్మకంతో ఉండాలి. ఇక్కడ హిందువులంతా ఏకంగా ఉండాలి, నూట నలభై కోట్ల భారతీయులు కూడా ఒకటే ఉండాలి. మహానుభావుడు అంబేద్కర్ గారు రాసిన సంవిధానం, ఆయన ఎంత మహానుభావుడు, ఋషితుల్యుడు, ఆయనకి చేజోడిచి తల వంచి నమస్కరిస్తున్నా. ఆ మహానుభావుడు ఋషి అని ఎందుకు అనాలంటే అంబేద్కర్ పడిన కష్టాలు, అంబేద్కర్ పడిన మనోవేదన, అంబేద్కర్కి ఇచ్చిన తొందర మన వాళ్ళు పెద్దలు.
అవన్నీ మనసులో పెట్టుకుని ఆయన సంవిధానంలో ఒక్క లైన్ కూడా ఎక్కడ కూడా వేరే ఎక్కువ కులం అన్న వాళ్ళకి, బ్రాహ్మణులకి ఎక్కడ కూడా ఆయన ఒక్క శబ్దం కూడా రాయలేదు. అందరికీ సమానంగా సంవిధానం రాసిండు. ఆయన ఋషి కాకుంటే మళ్ళీ ఏమిటి? ఎవరికి నాకింత ఇబ్బంది పెట్టినరు, నాకు బావి ముట్టనీయలేదు, చెరువు ముట్టనీయలేదు, నన్ను దూరం పెట్టినరు, బండిలో దింపినరు, ఈ కొడుకులే చాలా అయింది, ఈ బాబునులకు మొత్తం సంవిధానం అప్లికేబుల్ కాదు అని ఎక్కడ ఆయన రాయలేదు. ఎంత మహానుభావుడు ఋషి, ఆయన మనసులో కూడా రాలేదు. ఆయన తొందరపడింది, అందరినీ క్షమించాడు, నన్ను ఎవరెవరు బాధ పెట్టినరు అందరికీ క్షమించాను పోండి అని ఆయన రాసిండు. అందుకొరకే ఈరోజు కూడా అంబేద్కర్ని మేమంతా గౌరవించాలి, నమస్కరించాలి, తల వంచి పాదాభివందనం చేయాలి. అలాంటి మహానుభావుడు ఋషితులుడు అంబేద్కర్ గారు. ఇవి అందరు యూత్స్ తెలుసుకోవాలి. ఈ విషయాలను మేము ఎందుకు చెప్తున్నామంటే ఎక్కడ మనువాదులు అది ఇది ఇదే చెప్తుంటారు. శంకర భగవత్పాదులు కాశీలో ఒక చాండాలను కాలుకి నీళ్ళేసి నమస్కరించి చాండాలోపి మమ గురు, ఒక చాండాలుడు కూడా నాకు గురువయ్యా, ఆయన ఈరోజు నాకు జరుగు అంటే నేను ఇక్కడ జరగాల అక్కడ జరగాల అంటే ఆయన ముట్టుకున్నాడు నన్ను నేను కోపగించుకుంటే ఆయన నాకు చెప్పాడు, అయ్యా నీవు దేవుడు పరమాత్మ ఒకటే అంటావు కదా, మనిషి పరమాత్మ మళ్ళీ ఆత్మ పరమాత్మ ఒకటే అన్నప్పుడు జరుగు అని నన్నెందుకు అన్నావు అని ఆ చాండాలుడు అన్నందుకు శంకరబాదులు చాండాలోపి మమ గురు అన్నారు. ఈ సంస్కృతి మనది, ఇది మన పిల్లలు తెలుసుకోవాలి, యూత్స్ తెలుసుకోవాలి. ఇవన్నీ విషయాలు మేము అస్పృశ్యత ఆచరించవద్దు, అందరూ ఒకటే. అనేకతామే ఏకత, యహీ హై హిందూకి విశేషత. హిందూకి అనేక అనేక ఉన్నారు, ఉండని. మా ఇంట్లో మేము పూజలు గీజలు చేసుకుంటాం, బయట వచ్చిన తర్వాత మేమంతా ఒకటే, హిందూ హిందూ బంధు అనే భావన ఉండాలి, ఇది పెట్టుకోవాలి. కాశీలో ఒకరోజు హజారీ ప్రసాద్ ద్వివేది, పెద్ద మహానుభావుడు, ఆయన గొప్ప పండితుడు, చెంబులో నీళ్లు తీసుకుని గంగా స్నానం చేసి విశ్వనాథం దర్శనం పోతున్నాడు. పక్కలో ఒక చైన్లో ఒక హరిజనామెకి కాలుకి పాము కొరికింది, తన్లాడుతున్నది. వంద మంది నిలబడ్డారు, చూస్తున్నారు. ఆమె నోటి నుంచి బురుగు వస్తున్నది. ఆయన పోయి అడిగండి ఏమైంది? పాము కొరికింది సార్, చచ్చిపోతున్నది. మళ్ళీ మీరు ఎందుకు రక్షించలేరా? ఆమె అస్పృశ్యత హరిజన్ ఎట్లా ముట్టుకుంటాం సార్ మేము? అరే మూర్ఖులారా అని పోయి ఆయన కాళ్ళకి నీళ్ళేసి, ఆయన ఆయుర్వేదిక్ డాక్టర్ కూడా, ఆయన కాళ్ళకి నీళ్ళేసి ఆ గాయంనంతా కడిగి నోరు నుంచి ఆ రక్తం తీసి ఉమ్మిచ్చి మీద భాగంలో గట్టిగా కట్టాలి, ఒక తాడు కావాలి. ఏం దొరకలేదు. తన యజ్ఞోపేతం జంజం తెంపిండు, తెంపి మీద కాలు భాగం గట్టిగా కట్టిండు, కట్టి ఆమెను రక్షించిండు. కొద్ది స్మృతి స్పృశ వచ్చింది, ఇంటికి తీసుకుని పోయి మందులు గిందులు అన్నీ ఇచ్చిండు ఆయన. అప్పుడు అందరూ అక్కడ ఉన్న పెద్ద పెద్ద పండితులు బ్రాహ్మణులు అన్న అన్నారు, ఏమయ్యా నీవు యజ్ఞోపవీతం కట్టి ఆమెని కాళ్ళ కడతావా? పవిత్రం యజ్ఞోపవీతం, ఏమనుకున్నావు యజ్ఞోపవీతం అంటే? ఆమె హరిజన్ కాళ్ళు కడతావా తెంపి, నోరు పెట్టి ఆమె కాళ్ళ నుంచి రక్తం తీస్తావా? ఆ గంగాల పవిత్రమైన జలం ఆమె కాళ్ళ మీద వేస్తావా? ఇవన్నీ అపచారాలు, ధర్మ విరోధం అంటే ఆయన నవ్వుతూ అంటాడు, ఆయన ఏం ఆన్సర్ ఇస్తలేడు. మూర్ఖులు మీతో ఏం మాట్లాడాలి? యజ్ఞోపవీతము కేవలంగా జపంకి వస్తుంది గాయత్రి అనుకునుంటి. అయితే ఒక మనిషి ప్రాణం మిగిలిచ్చేదానికి కూడా యజ్ఞోపవీతం పనికొచ్చిందంటే దానికంటే ఎక్కువ ఏది అవసరం లేదని వెళ్ళిపోతాడంట. చూడండి ఆ యజ్ఞోపవీత మహత్వం. యజ్ఞోపవీతం మేము వేసుకున్న వాళ్ళు అందరూ జ్ఞాపకం పెట్టుకోవాలి. రోజు మేము గాయత్రి చేస్తాం, ధియో యోనః ప్రచోదయాత్ అంటాం. తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్. హే భగవంతుడా, సృష్టికర్త, నాకు మంచి బుద్ధి ప్రచోదన చెయ్యి, నాకు మంచి బుద్ధి ప్రచోదన చెయ్యి అని అంటావు రోజు. ధియో యోన ప్రచోదయాత్, ధియో యోన ప్రచోదయాత్. సత్య దగ్గర అంటుంటావు, పైమేం చెడు ఒక్కడు కూడా అన్ని చెడ్డ పనులే చేస్తావు, ఎడమ చేయించి కాకిని కొంటావు, దానం లేదు, ధర్మం లేదు. మళ్ళీ ధియో యోన ప్రచోదయాత్, ధియో యోన ప్రచోదయాత్. రోజు సంధ్యావందనం చేస్తారు, రోజు యజ్ఞోపవీతం పట్టుకుని ముక్కు పట్టుకుని కూర్చుంటా, గుడిలో కూర్చుంటా. ఏమయ్యా సార్థకం? ఎవరికి చేస్తున్నావు నీ యజ్ఞోపవీతం, ఎవరికి అవసరం అని మన పెద్దలు చెప్తారు. నా దానం న ధర్మం న దయా న విద్య ఇహ మృత్యులోకే మనుష్య రూపేణ మృగాశ్చర. దానం లేదు, ధర్మం లేదు, పరోపకారం లేదు, మనుష్య రూప మృగలయా వీడని చెప్తాడు ఒక సుభాషితం. అలాంటి కాకూడదు. మేమంతా బయటికి వచ్చినప్పుడు హిందూ సమాజం అంతా ఒకటే అనే భావన పెంచాలి, మీ ఆచరణలు కనపడాలి. భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.